హాయ్ అండి అందరికీ. పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకుని 1 టేబుల్ స్పూన్ మినపప్పు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, ఆవాలు, కరివేపాకు, 2 ఆనియన్స్, 2 పచ్చిమిర్చి వేసుకొని కొంచెం అలా ఒక్క నిమిషం వేగనిచ్చి ఇప్పుడు ఆనియన్స్, ఇప్పుడు ఆలు సన్నగా తరిగి వేసుకున్నాను. టేస్ట్కి తగినంత సాల్ట్, 1/4 పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఇప్పుడు పూల్ మఖానీ వేసుకున్నాను 1 కప్పు. ఇప్పుడు శనగపిండి కలిపి పోసుకున్నాను. ఉడికిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు కలిపి నీళ్ళు పోసుకుని పలచగా కలిపి పోసుకున్నాను. ఇప్పుడు కొత్తిమీర ఫైనల్గా రెడీ అండి పూల్ మఖానీ ఆలు కర్రీ. ఇప్పుడు గోధుమ పిండి వేసుకొని 1 టేబుల్ స్పూన్ పసుపు వేసుకుని నెయ్యి 4 స్పూన్లు వేసుకొని అలా ముందు కలుపుకొని మొత్తం కలిసేటట్టుగా ఇప్పుడు వాటర్ పోసి కలుపుకొని సాఫ్ట్గా పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకుని ఇప్పుడు అవి చేసి వేసుకుంటున్నానండి. చూడండి ఎలా పొంగినాయో. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ నిర్మలని. నా వీడియో నచ్చితే కామెంట్ పెట్టండి. స్పాంజిలా ఉన్నాయండి, చక్కగా పొరలు పొరలుగా వచ్చినాయి. చూడండి, ఇలా చేసి చూడండి, చూడండి ఎంత బాగున్నాయో.